ఈ రాష్ట్రాన్ని పరిపాలించమని 151 సీట్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజల ముడ్డి కింద మంటెట్టి ప్రజలు తట్టుకోలేక 11 సీట్లకే పరిమితం చేస్తే ఎందుకు నన్ను 11 సీట్లు ఇచ్చారు అన్నది ఆత్మ పరిశీలన చేసుకోకుండా 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఏదైతే దుర్మార్గాలు, తప్పులు, అవినీతి, అక్రమాలు ఉన్నాయో వాటిని ఈవేళ 6 నెలల ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం చేసినట్టుగా జగన్ ఈవేళ మాట్లాడుతున్నాడంటే, జగను కార్యకర్తల నాయకులతో కార్యక్రమాలు చేపిస్తున్నాడంటే చాలా సిగ్గుసేటు. ఇలాంటి అపోజిషన్ అనేది రాష్ట్రానికి అవసరం లేదనే ప్రజలు కూడా 11 ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు 6 నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీల మీద తన నాయకులతో మంది మార్బలంతో ధర్నాలు చేపిస్తున్నాడు. నేను ఒకటే అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణ చేయడానికి ఎలాంటి ఒత్తిడికి తగ్గకుండా వెనకాడకుండా విద్యుత్ సంస్కరణ చేసి విద్యుత్ ఉత్పత్తిని పెంచి మిగులు విద్యుత్ రాష్ట్రంగా నీకు చంద్రబాబు గారు అప్పగించారు. అలాగే 5 సంవత్సరాలు 14-19లో విద్యుత్ ఛార్జీలు పెంచకుండా 24 గంటలు కరెంటు గృహాలకి, వ్యాపారాలకి, ఇండస్ట్రీస్కి, రైతులకి చంద్రబాబు గారు ఇస్తే, నీ గవర్నమెంట్లో నువ్వు చెత్త పాలన చేసి ఆ చెత్త పాలనలో ఈ రాష్ట్ర ప్రజల మీద 2019-24లో 1,29,000 కోట్లని నువ్వు భారం పెట్టావు. నువ్వు ఇది ఎలా కూడా చెప్తున్నాను చూసుకో నువ్వు. అంటే ప్రజలకు చెప్పాల్సి ఉంది ఇప్పుడు. నీలాంటి దుర్మార్గాలు, అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేసేసి మళ్ళా ఏదో ప్రజలు నమ్మిందారని నువ్వు అనుకుంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. అందుకే ఈ జగన్మోహన్ రెడ్డి వినియోగదారులపై విద్యుత్ ఛార్జీలు పెంచిన భారం 2019-24 మధ్యలో 32,166 కోట్ల రూపాయలు పెంచావు నువ్వు. దీని మీద సవాలుకురా, నీకు సిగ్గుంటే దీని మీద పత్రం తీ, బయటకు తీ, నువ్వు పెంచిన ఛార్జీలన్నీ కూడా. ఇవి ప్రజలు నమ్మిందనుకుంటున్నావు నువ్వు. 32,000 కోట్లు ఇది నువ్వు పెంచినటువంటి ఛార్జీలు 5 సంవత్సరాల్లో. అలాగే విద్యుత్ సంస్థలపై అప్పులు చేసావు నువ్వు. ఎన్ని అప్పులు చేసావు నువ్వు? 49,596 కోట్ల రూపాయలు అప్పులు చేసావు నువ్వు. అంటే మొత్తం 81,768 కోట్ల రూపాయలు 2019-24 మధ్యలో విద్యుత్ వ్యవస్థ మీద నువ్వు అప్పుల రూపంలో, ఛార్జీల రూపం మీద పెంచి ఈ రాష్ట్ర ప్రజల మీద, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీద భారం వేసి విద్యుత్ సంస్థల్ని అంధకారం నెట్టినటువంటి నువ్వు సిగ్గు లేకుండా ఇవాళ మళ్ళీ ధర్నాలు చేపిస్తావా? అసలు నీకు అసలు మానవత్వం, మంచితనము, ఆత్మ పరిశీలన నీకు ఏమైనా ఉందా? దొంగే దొంగ దొంగ అరిచినట్టుగా దొంగ పనులన్నీ చేసి ఈవేళ మళ్ళీ తగుదనమ్మని చెప్పి వీధెక్కి నాటకాలు ఆడతారా మీరు? అందుకే రా, ఇదిగో ఇదంతా నువ్వు చేసినవన్నీ కూడా అక్కడ పత్రాలు ఉన్నాయి, సాక్ష్యాలతో ఉన్నాయి. నీ నిర్ణయాలు, నీ జీవోలు, నువ్వు పెంచిన ధరలు, నువ్వు తీసుకున్నటువంటి సంతకాలు అన్నీ అక్కడ ఉన్నాయి. రా తీద్దాం రా. అంతేగాని ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలను రెచ్చగొడదాము, ప్రజలు మళ్ళీ నమ్మిద్దాము, అబద్ధాలు చెప్దాము, అసలు చెప్దామంటే ఈ రాష్ట్ర ప్రజలు మరొకసారి నమ్మటానికి సిద్ధంగా లేరు. నేను ఒకటి చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ చరిత్రలో ఈ ప్రజలు నీకు ఓటు వేయటానికి భయపడిపోతున్నారు. ఇవాళ నీకు ఇక నీకు ఓటేసే ప్రసక్తే లేదు నీకు నీ పార్టీకి అని ఇవాళ నీకు హెచ్చరిస్తున్నాను నిన్ను. అలాగే ఇంకా చెప్పాలనుకుంటే స్వల్పకాలిక విద్యుత్ కొనుగోలులో నీ వల్ల నష్టం 2,690 కోట్లు ఉంది. అలాగే ఏడాదికి 7